హాయ్ ఫ్రెండ్స్, మా మదర్ ఉగ్గాని చేస్తున్నారు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదండి, ఉగ్గాని తాలింపు వేసుకొని తాలింపు వేడైన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవటం. లైట్గా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్, ఉప్పు, పసుపు ఒక చోట పెట్టకూడదు కదా ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా. ఆ రెండు ఒక ప్లేస్లో వంటింట్లో మనం పెట్టకూడదు. ఇలా కొంచెం వేగిన తర్వాత మరమరాల్లో కొంచెం సాల్ట్ ఉండేది కాబట్టి మనం తగ్గించి చేసుకున్నాము. తర్వాత కావాలంటే కొంచెం కలుపుకోవచ్చు. ఒక చిన్న విషయం చెప్తాను ఫ్రెండ్స్, బయట ఉగ్గాని మనకి రెస్టారెంట్లో కానీ హోటల్స్లో అమ్ముతారు. మన ఇంట్లో ఉగ్గానికి దానికి డిఫరెన్స్ ఏందో లాస్ట్లో చూపిస్తాను, చూస్తాను friends.
Now my mother will wear puffed rice. కొంచెం కారం,
కొంచెం కారం, ఎందుకంటే మేము లైట్గా వేసుకున్నాం, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్లో
ఈ మరమరాల్ని యాడ్ చేసుకోవాలి.
మనం
చెయ్యి జాగ్రత్త, చెయ్యి చెయ్యి.
ఈ మరమర ఈ మరమరాలు తడిపి వేసుకున్న తర్వాత కడుక్కొని వేసుకోవాలండి క్లీన్గా, లేకపోతే ఇసుకిసకగా బాగుండవు వాళ్ళు ఇచ్చిన డైరెక్ట్గా ప్యాకెట్లో వేయటానికి. నేను మా పిల్లలకి ఇష్టమని టమోటాలు అవి ఎక్కువ వేసానండి, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎలా అయినా అది మన ఇష్టము. సాల్ట్ కానీ కొంతమంది తగ్గించేసుకోవాలి, అది కూడా మన ఇష్టమేనండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది నార్మల్. ఏదైనా మనకు రుచి, మనం తినేది మన ఇష్ట ప్రకారం చేసుకొని తినాలండి. అయిపోయిందండి. కొంచెము పొయ్యి మీద ఇలాగా వేగిన తర్వాత కొంచెం సేపు ఉంచి తడేం లేకుండా డ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇలా వేగుతున్నప్పుడు
కొత్తిమీర,
కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇలా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకొని కలుపుకోవటం అండి. ఇంకా ఉగ్గాని రెడీ అయిపోయినట్టేనండి.
Tasty tasty uggani ready.
ఇప్పుడు నేను ఒక సీక్రెట్ చెప్తాను అన్నాను కదండి.
బయట ఉగ్గానికి, ఇంట్లో ఉగ్గానికి.
దానికి వాళ్ళు కలిపేది ఏంటంటే, ఇది జనరల్గా ఇంట్లో ఎవరైనా చేసుకుంటూ ఉంటారండి. వాళ్ళు ఏం చేస్తారంటే పప్పుల పొడి కలుపుతారండి. అంటే వేరుశనగపప్పు, శనగపప్పు, పచ్చెనపప్పు ఇలా కలిపిన పొడిని, అంటే ఇడ్లీలో వేసే పొడి అయినా కలుపుకోవచ్చు. కొంచెం కారంగా ఉండాలండి, శనగల పొడి కాకుండా ఇంకా వేరుశనగపప్పు, పచ్చెనపప్పు, శనగపప్పు ఇలా కలిపినవి ఇడ్లీ కారం అంటారు కదండి, ఆ పప్పుల పొడిని వీళ్ళు కలుపుతారండి కొంచెం. మీకోసం అండి, ఇది ఫస్ట్ టైం నేను కలపటము, అంటే మీకు తెలియాలని. ఇదేనండి డిఫరెంట్. ఇలా మనం కలిపేసుకోవటమేనండి. ఇందాక మనకి ఆయిల్ ఎక్కువ అనిపించింది కదండి, కొంచెం అట్లా అనిపిస్తుంది, తడి ఆరిపోయిద్ది. ఈ పప్పుల పొడి ఏంటంటే మనకి పీల్ చేసిద్దండి, పీల్ చేసి కరెక్ట్గా సరిపోయిద్ది. ఆయిల్ కూడా అండి ఈ మరమరాల మసాలాకి తక్కువ పట్టిద్ది. అటుకులు పోహా ఉంది చూసారండి, దానికి ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్దండి. ఈ రెండిటికి డిఫరెన్స్ ఉంది. Okay friends.